Welcome to STV. నేను మీ అభి. ఇందిరమ్మ ఇళ్ళ గురించి మరొక కీలక అప్డేట్తో మీ ముందుకు వచ్చాను. మీకు తెలిసిన వాళ్ళకైతే వీడియో షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ అలాగే సపోర్ట్ చేయండి. ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి గ్రేటర్ హైదరాబాద్ GHMC పరిధి ఏదైతే ఉందో సర్వే స్టాటస్ అయితే చాలా మందికి చూపెట్టట్లేదు. చాలా మంది కాదు, ఆల్మోస్ట్ ఎవరికి చూపెట్టట్లేదు. ఎందుకు ఏంటి అనేది వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా మందికి L1, L2, L3 అని చెప్పేసి రిమార్క్లో వాళ్ళ ఏదో ఒక స్టాటస్ అయితే చూపెడుతుంది. అంటే L1లో నాన్ పక్కా హౌస్ అని చెప్పేసి, లేదంటే ఫోర్ వీలర్ అని చెప్పేసి L3లో, అలాగే L2లో వచ్చేసి రెంట్ హౌస్ అని చెప్పేసి, అంటే రకరకాలుగా స్టాటస్ అయితే చూపెడుతున్నాయి. అయితే ఇవి ఎందుకు కనిపించట్లేదు? ఈరోజు చాలా మంది స్టాటస్లో చెక్ చేసుకుంటారు, అయినప్పటికీ కూడా ఎవరికి అయితే కనిపించట్లేదు. ఈరోజు ఈవినింగ్ చాలా మంది అయితే అసలు మొత్తం ఎవరికి అంటే ఒక్కొక్కరికి మొత్తం అయితే ఎవరికి కనిపించకుండా అయిపోయింది. ఎందుకు అసలు రిమార్క్లో ఎందుకు కనిపించట్లేదు అనేది వీడియోలో మీకు క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేశాను. కొత్తగా మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చేసారో సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ ఎప్పటికప్పుడు ముందుకైతే తీసుకొస్తాను. ఇక వివరాలకు వెళ్దాం. ఏదైతే గ్రేటర్ హైదరాబాద్ ఉందో దాదాపు 95% ఎబో అయితే సర్వే అయితే కంప్లీట్ అయిపోయింది. అయితే ఇంకా చాలా సర్వే, ఇంకా దాదాపు ఇంకో 5% సర్వే అయితే మిగిలిపోయింది. కొన్ని చోట్ల అంటే ఇవి ఏవైతే సర్కిల్ ఉన్నాయో సర్కిల్ వాళ్ళ చూసుకున్నైతే కొన్ని సర్కిల్లో దాదాపు 90%, కొన్ని సర్కిల్లో 95, కొన్ని పర్సెంట్ 99 ఇలా అయితే కంప్లీట్ అయిపోయింది. అయినప్పటికీ కూడా ఇంకా దరఖాస్తులు అయితే వస్తూనే ఉన్నాయి. అయితే ఈ దరఖాస్తులు వచ్చేదాన్ని బట్టి ప్రభుత్వం ఎలాంటి చర్యకైతే తీసుకుంది అంటే, సర్వే కంప్లీట్ అయిన తర్వాత వార్డు సభలు నిర్వహించి ఎవరైతే L1, L2, L3లో ఉంటారో వీరికి సంబంధించి L1, L2 list మాత్రము ఇక్కడ నోటీస్ చేయాలి. అలాగే గ్రామ సభలో అలాగే వార్డు సభలో ఎవరైతే అర్హులు ఉంటారో వారి గురించి వీళ్ళైతే చెప్పాలి. చెప్పిన తర్వాత ఆ లిస్ట్ గోడ పైన పెట్టాలి. ఆల్రెడీ నేను లిస్ట్ ఎలా పెడతారు ఏంటని ఒక వీడియో కూడా చేశాను, చూడండి ఒకసారి. అయినప్పటికీ కూడా ప్రభుత్వము అలా చేయకుండా ఆల్రెడీ ఎవరికైతే సర్వే కంప్లీట్ అయిపోయిందో సర్వే కంప్లీట్ అయిన వాళ్ళకి ఆటోమేటిక్గా ఏదైతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏదైతే ఉందో దాని ద్వారా డైరెక్ట్గా సర్వే స్టాటస్ అనేది చేంజెస్ అనేది చేసింది. అంటే వాళ్ళ మొబైల్ నెంబర్ ద్వారా అప్లికేషన్ సర్చ్లోకి వెళ్ళి ఏదైతే వీళ్ళు సెర్చ్ కొట్టగానే వీళ్ళకైతే రిమార్క్లో ఏదైతే ఉందో అంటే L1, L2 ఇట్లా కేటగిరీలు అయితే డివైడ్ అయితే చూపెట్టింది. అయితే దీనివల్ల కొన్ని ఇష్యూస్ అయితే వచ్చాయి. అంటే ఎవరైతే అనర్హులు ఉంటారో వారు L2లో అలాగే L1లో ఇలా రావడం అయితే జరిగింది. అలాగే L3లో ఎవరైతే ఉన్నారో వీళ్ళలో కూడా చాలా మంది అర్హులు ఉన్నారు. వీళ్ళలో నుంచి కూడా మళ్ళీ ఈ అర్హులను కూడా తీసుకొచ్చి అనర్హుల ప్లేస్ అంటే L3లో వేశారు. ఇలా మిస్టేక్లు చాలా వరకు జరిగింది. ఇది ప్రభుత్వం అనేది గుర్తించిందని చెప్పేసి మనకైతే సమాచారం. దాని ద్వారా ఏదైతే సర్వేకు సంబంధించిన స్టాటస్ ఉందో L1, L2, L3 రిమార్క్లో ఎవరికీ కనిపించదు. కేవలం మీకు సర్వే కంప్లీట్ అయిందని మాత్రమే చూపెడుతుంది. ఇది వార్డు సభలు పెట్టిన తర్వాత మళ్ళీ ఈ సర్వే సంబంధించి మరి అప్డేట్ చేస్తుందా లేకపోతే మళ్ళీ కొద్ది రోజుల తర్వాత అప్డేట్ చేస్తుందా మనమైతే వెయిట్ చేయాల్సింది. ఇప్పటికైతే ఈ సర్వేకు సంబంధించి మాత్రం అందరికీ మాత్రం స్టాటస్ అయితే కనిపించదు. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం లేదు.
ఓన్లీ ఇది గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో మాత్రమే ఈ సర్వేకి సంబంధించిన రిమార్క్ ఏదైతే ఉందో రిమార్కులో అలాగే L1, L2, L3 ఇది ఏది కనిపించట్లేదు, మిగతా అన్ని ప్లేసెస్లో కనిపిస్తుంది. మీకు ఇది రాబోయే రోజులు అంటే వార్డు సభలు నిర్వహించడం ద్వారానో లేకపోతే ఇంకేదైనా రీజన్ వల్లనో మాత్రమే ఈ సర్వేకి సంబంధించి పోయింది తప్ప ఎలాంటి దీనివల్ల పొరపాట్లు ఏం లేవు. మీరు కూడా టెన్షన్ అవసరం లేదు. దీని గురించి ఎలాంటి ఏమైనా అప్డేట్ ఉంటే మరొక వీడియో అయితే నేను చేస్తాను. మనకున్న సమాచారం ప్రకారం అయితే ఇంకొక 10 నుంచి 15 రోజుల్లో ఈ వార్డు సభలు నిర్వహించి దాని తర్వాత ఈ సర్వేకి సంబంధించి L1 కేటగిరీలో ఎవరున్నారు, L2లో ఎవరున్నారు, L3లో ఉన్నారు, అది అఫీషియల్గా అనౌన్స్మెంట్ చేసేదాకా ఈ సర్వే రిపోర్ట్ అనేది జనాల్లో ఉంచొద్దు అనే ఉద్దేశంలో మాత్రమే. ఎందుకంటే దీని ద్వారా చాలా మంది L3లో ఉన్న వాళ్ళు చాలా మంది ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు. సార్ మాకు ప్రీవియస్ మేము ఎలాంటి స్కీమ్ పొందలేదు, అయినా మాకు L3లో ఉన్నాం, మాకు 4 వీలర్ ఉంది, ట్యాక్స్ ప్లేట్ ఉంది, మేము వెళ్ళి మాకు ఇలా ట్యాక్స్ ప్లేట్ ఉంటే కూడా మీరు L3లోకి ఎందుకు తీసుకొచ్చారు సార్, మేము రెంట్ హౌస్లో ఉంటున్నాం, అయినప్పటికీ కూడా మాకు ఆర్సీసీ రూమ్ అని ఇట్లా చాలా మంది అనేది జిహెచ్ఎంసీ అధికారులకు కంప్లైంట్ చేస్తున్నారు. దాని ద్వారా ఈ సర్వే రిపోర్ట్ అనేది మనకు చూపెట్టకుండా ప్రజెంట్ వాళ్ళు క్లోజ్ చేశారు. అందుకే కేవలం సర్వే కంప్లీట్ అని మాత్రమే కనిపిస్తుంది. త్వరలోనే ఇదైతే అందుబాటులోకి వస్తుంది, మీ టెన్షన్ అవసరం లేదు. అర్హులైతే 100% indiramma housing scheme అయితే వస్తుంది. ఇది నేనైతే 100% చెప్పగలుగుతున్నాను. Thank you for watching STV.